Hello everyone, this is Dr. Sushma Sarila, consulting homeopath at Fidicus Homeopathy. మీరు కనుక ఒకవేళ hypothyroidism అండ్ PCOS suffer అవుతుంటే కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ అంటే ఎలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్లో ఏమేమి ట్రీట్మెంట్స్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి హార్మోన్ కాంట్రసెప్టివ్స్. దేనికి? Hormone contraceptives, androgens, low dose testosterones, GnRH ఎగోనిస్ట్లు, ఇవన్నీ కూడా PCOS కి ఏం చేస్తాయి? ఇవి ఏం చేస్తాయి అంటే హార్మోన్స్ మనకి ప్రొజెస్ట్రాన్ ఇవి తక్కువ ఉన్నాయి కదా, సో ఇండైరెక్ట్ గా మనం సింథటిక్ ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ ని ఇంక్రీజ్ చేయడానికి, తర్వాత ఆండ్రోజన్ లెవెల్ ఎక్కువ అవుతుంది కాబట్టి యాంటీ ఆండ్రోజన్స్, తర్వాత లో డోస్ స్టిరాయిడ్స్ పెట్టడము, దాని తర్వాత GnRH agonist కానీ యాంటోగనిస్ట్ కానీ ఇవ్వడం చేయడం జరుగుతుంది. వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి? ఈ GnRH medication వల్ల మెనోపాజ్ లాంటి కండిషన్ క్రియేట్ అవుతుంది, పిల్లలు కనడానికి అవ్వదు. స్టెరాయిడ్స్ దీర్ఘకాలంగా వాడడం వల్ల కిడ్నీకి ఎఫెక్ట్, లివర్కి ఎఫెక్ట్, బాడీకి ఎఫెక్ట్, జుట్టు ఊడిపోతుంది, వెయిట్ గెయిన్ అయిపోతుంది. అండ్ స్టిరాయిడ్ మానేసిన తర్వాత రకరకాల కాంప్లికేషన్స్ వచ్చేస్తుంటాయి. దీర్ఘకాలంగా వాడిన వాళ్ళకి కూడా కాంప్లికేషన్స్ వచ్చేస్తుంటాయి. యాంటీ ఆండ్రోజన్స్ వాడినంత సేపు హైపర్ ఆండ్రోజనిజం మెయింటైన్ అవుతుంది, అంటే తగ్గడం అంటే లో డోస్కి వెళ్తుంది. వన్స్ ఈ యాంటీ ఆండ్రోజన్స్ మానేయగానే మళ్ళీ స్పైక్ అయిపోతుంది. హార్మోన్ కాంట్రసెప్టివ్స్ వెయిట్ పెరిగిపోతాము, జుట్టు ఊడిపోతుంది, ఒక్కొక్కసారి ట్రిగర్ ఎక్కువ అయిపోతుంది, అంటే ఏదైతే తగ్గించాల్సిందో అది మళ్ళీ మనకి క్రియేట్ అంటే ఇంక్రీజ్ చేయడానికి కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ వాడినంత కాలం బాగుంటుంది, వాడడం ఆపేసిన తర్వాత ప్రాబ్లం మళ్ళీ యథావిధికి వచ్చేస్తుంది. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్. అది కాకుండా మనకి anti thyroids are levothyroxine tablets ఉంటాయి hypothyroidism కి. ఇది కూడా అంతే, ఇది వాడినంత కాలం అంటే జీవితాంతం మంత్ థైరాయిడ్ వస్తే ఇంక జీవితాంతం వాడాల్సిన టాబ్లెట్లు అండి ఇవి. సో వీటికి తగిన సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి. కాల్షియం పడిపోవడము, దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి నీరసం రావడము, నిద్ర ఎక్కువగా ఉండడము, మెనోపాజ్ లైక్ కండిషన్స్ క్రియేట్ అవ్వడము, కాంట్రసెప్షన్స్ వల్ల ప్రెగ్నెంట్ అవ్వడానికి హెల్ప్ అవ్వకపోవడము, ఇట్లాంటి కండిషన్స్ ఉన్నాయి. బట్ ఈ అన్ని కండిషన్స్ ని ఓవర్కమ్ చేస్తూ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకి మంచి అవుట్కమ్ ఇచ్చే మెడిసిన్ ఒకటి ఉందండి. That is nothing but homeopathic form of treatment. ఇక్కడ హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో చాలా మంది ఏం చేస్తారంటే హోమియోపతిక్ రాగానే టక్కని థైరాయిడ్ టాబ్లెట్ మానేస్తారు. అలా మానకూడదండి. మీరు 200 mg వేసుకుంటున్నారు, 150 mg వేసుకుంటున్నారు, లేదంటే ఎంత mg వేసుకున్నా డోస్ని ట్యాంపర్ చేసుకుంటూ రావాలి. బాడీని సడన్ గా ఒకటేసారి ఇట్లా స్విచ్ చేయకూడదండి. ఇదేమో switch on off on off switch కాదు బాడీ. సో మెల్లగా థైరాయిడ్ అనేది ఒకేసారి మానకుండా ట్యాంపర్ చేసుకుంటూ డోసు హోమియోపతిక్ మెడికేషన్ ఇవ్వడం వల్ల అది థైరాయిడ్ గ్లాండ్ ని స్టిమ్యులేట్ చేసి T3 T4 level ని ఇంక్రీజ్ చేసుకుంటూ ఈ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్, GnRH pulsations ని మెయింటైన్ చేసుకోవడానికి మనకి టైమ్లీ ఫ్యాషన్ లో మనకి మంచిగా హోమియోపతి అనేది హెల్ప్ అవుతుంది. వన్స్ మీరు ఈ హోల్ టైం పీరియడ్ మీకు ఏదైతే మేము సజెస్ట్ చేస్తామో, లేదంటే మీరు ఒకవేళ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏదైతే సజెస్ట్ చేస్తారో ఇంత టైం పీరియడ్ అనేది పడుతుందండి. ఇలా టక్కున తగ్గిపోదు, టక్కున థైరాయిడ్ అనేది వెంటనే ఆల్టర్ అయిపోదు. కొంతమందికి సబ్ క్లినికల్ గా ఉన్నప్పుడు 3 నుంచి 6 మంత్స్ పడుతుంది, కొంతమందికి ఇయర్స్ టుగెదర్ పడుతుంది. బట్ ఈ ఇయర్స్ టుగెదర్ మెడికేషన్ హోమియోపతి వాడడం వల్ల ఏమవుతుంది అని అంటే మీకు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కనిపించవు. మెల్లగా అలోపతిక్ డోస్ ట్యాంపర్ చేసుకుంటూ హోమియోపతిక్ డోస్ మెల్లగా ఇండ్యూస్ చేయడం వల్ల మనకి బాడీలో రకరకాల సడన్ చేంజెస్ రావు, మెల్లగా మెయింటైన్ అవుతుంది. అండ్ వన్స్ హోమియోపతి ఆపేసిన తర్వాత కూడా మీ బాడీ అనేది నార్మల్ లెవెల్లోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. నేను హోమియోపతి వాడుతున్నాను కదా అని టక్కుని మానేస్తే మళ్ళీ ఇదేంటండి ఇలా అయింది అని అంటారు. అలా కాదండి, డోస్ ట్యాంపర్ చేసుకోవాలి, లింక్ అర్థం చేసుకోవాలి, ఏది దేన్ని మెయింటైన్ చేస్తుంది, దేనివల్ల ఏది వచ్చింది, హోలిస్టిక్గా మీ బాడీలో ఎలాంటి స్ట్రెస్ ఉంది, దానివల్ల ఎలాంటి రియాక్షన్ వస్తుంది, ఇవన్నీ అర్థం చేసుకుని హోలిస్టిక్గా మెడిసిన్ ఇచ్చి మెల్లగా ఈ టైమ్లీ ఫ్యాషన్లో మెడిసిన్ ఇవ్వడం వల్ల మీకు మంచి result without side effects, safe, ఎఫెక్టివ్గా ఈ మెడిసిన్ అనేది పనిచేస్తుందండి. సో మీ హార్మోన్స్ ని మెయింటైన్ చేస్తుంది, ఉన్న కండిషన్ ని తగ్గిస్తుంది, తిరిగి రాకుండా రికరెన్స్ రేట్ అనేది చాలా తక్కువ ఉంటుందండి homeopathy compare to allopathic form of treatment. మీరు కనుక hypothyroidism, PCOS, PCOD, female reproductive organ diseases ఏదైనా వాటితో సఫర్ అవుతూ ఉంటే మాత్రం Fidicus homeopathy is the answer అండి. ఇక్కడ మనకి 2 kinds of consultation options ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ అండ్ రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఆఫ్లైన్ వచ్చి మమ్మల్ని అంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మీరు దూరంగా ఉంటే కనుక ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు అండి. వన్స్ కాంటాక్ట్ అయ్యి కన్సల్టేషన్ అయిపోయి ఇన్వెస్టిగేషన్స్ అన్ని చెక్ చేసిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఇంకెక్కడ ఉన్నా కూడా 4 to 8 business days అండి. ఇది గుర్తుపెట్టుకోండి, హాలిడేస్ అవన్నీ తీసేసి బిజినెస్ డేస్ కౌంట్ చేసుకోండి. అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా 4 to 8 business days అనేది మనకి టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక ఎలాంటి ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉన్నా కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ ఆఫ్ మెడికేషన్ అనేది మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి ఎందుకు బెస్ట్ ఆప్షన్ అనేది కూడా మాట్లాడుకుందాం. Fidicus homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ PCOS కానీ PCOD కానీ ఎండోమెట్రియోసిస్ కానీ లేదు అని అంటే fibroids, bulky uterus, dysmenorrhoea, cervical erosion ఇట్లాంటి కేసెస్ అన్నిట్లోనూ మనకి మంచి హై సక్సెస్ రేట్ అనేది ఉందండి. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ అనేది మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు personal care here at Fidicus top notch ఉంటుందండి. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అంటే లైక్ ఎలాంటి డౌట్స్ ఉన్నా క్వశ్చన్స్ ఉన్నా వాటిని ఆన్సర్ చేయడం జరుగుతుంది. మీరు కనుక హెల్త్ ని చూస్ చేసుకోవాలి, క్యూర్ ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోండి. సో ఈ టాపిక్ అంతా విన్నారు కదండి. హైపోథైరాయిడిజం ఎలాగ PCOS ని ఎఫెక్ట్ చేస్తుంది, ఎలాగ ట్రిగర్ చేస్తుంది, ఎలా మెయింటైన్ చేస్తుంది, ఎలాగ దీనివల్ల ఇర్రెగ్యులర్ మెన్సెస్ క్రియేట్ అవుతాయి, ఎలాగ దీనివల్ల ఫర్టిలిటీ అనేది ఎఫెక్ట్ అవుతుంది, హైపర్ ఆండ్రోజెనిజం ఎలా వస్తుంది, ఇవన్నీ కూడా ఈరోజు మనం ఈ టాపిక్ లో డిస్కస్ చేసుకున్నాం. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి లేదంటే ఇంకా ఏమైనా క్లారిఫికేషన్ కావాలి అని అనుకుంటే మేము ఆల్రెడీ డిస్ప్లే చేసిన నెంబర్ మీద మీరు కాల్ కానీ WhatsApp కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఇంకేమైనా ఇష్యూ గురించి డౌట్స్ ఉన్నాయి లేదంటే ఇంకేదైనా కొత్త టాపిక్స్ మీకు కావాలని అనుకుంటున్నారు, ఇట్లాంటివన్నీ కూడా మీరు మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం వల్ల మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అండ్ మేము చూసుకుని దానికి తగిన విధంగా వీడియోస్ చేయడం కూడా జరుగుతుంది. So meet you all guys in the next video. Thank you.
Fidicus Homeopathy.